హాయ్, నమస్తే. Leela Prasanna Kumari, Sri Giza Pyramid Spiritual Society, Haripalem. భగవద్గీతలో కొన్ని విషయాల గురించి మనం తెలుసుకుంటున్నాము ప్రతిరోజు. అలాగే ఈరోజు అర్జున, నువ్వు యుద్ధం చెయ్యి, యుద్ధం చేసి చనిపోతే వీరస్వర్గం వస్తుంది, లేదంటే రాజ్యము వస్తుంది, రాజ్యంలో బోల్డు సుఖాలు భోగాలు అన్నీ అనుభవిస్తావు. ఏదైనా నీలాంటి వీరుడికి ఇది తగని పని, ఖచ్చితంగా నువ్వు యుద్ధం చేయాల్సిందే అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు బోధిస్తాడు అర్జునుడికి. వీరస్వర్గమైనా లేదా రాజభోగమైనా రెండిట్లో ఏదో ఒకటి నిన్ను వరిస్తుంది కాబట్టి నువ్వు యుద్ధం చేయక తప్పదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి మనిషి కూడా జీవితంలో జీవితం అనే యుద్ధ రంగం చేయాల్సిందే. ఆ భూలోకం అనే కురుక్షేత్రంలోకి వచ్చి ఇక్కడ మనం యుద్ధం చేయడమే ప్రతి ఒక్కరమే కూడా. ఆ యుద్ధం చేస్తూ ఉంటేనే మన పుట్టుక ద్వారా వచ్చే జీవిత పరమార్థం తెలుసుకుంటాము. అందులో ఉన్న అర్థము పరమార్థము మనం పుట్టిన వెంటనే మన జన్మ సార్థకతమైన పనుల్ని చేయాలని నిర్ణయించుకోవడం, ఆ నిర్ణయాలు తీసుకున్న ప్రకారమే మన జీవితాన్ని ఆత్మతో అనుసంధానం చేస్తూ ధ్యాన సాధనం చేస్తూ ముందుకు వెళ్తూ ఉండడమే. వెళ్తూ ఉన్నప్పుడు ఎన్నో రకాల ఆత్మైక అనుభవాలు పొందుతూ ఉంటాం. ఆ ఆత్మ తాలూకు అనుభవం ఇది అని చెప్పడానికి ఏమీ లేదు, అది ఎవరికి వాళ్ళు అనుభవించాల్సిందే. ఆ ఎంతోమంది గురువులు ఆ అనుభవం చెప్తూ ఉంటే వినడానికి ఎంతోమంది శిష్యులు తహతహలాడుతూ ఉంటారు. ఎన్నో రకాల లోకాల్లో ప్రయాణాలు, అద్భుతమైన ఆత్మానందం గురించి మాటల్లో వర్ణించలేము. అది ఎవరికి వాళ్ళు అనుభవపూర్వకంగా పొందాల్సిందే.
అన్న విషయాల్ని ఆ గురువులు చెప్తూ ఉంటే శిష్యులు ఎంతో తహతహలాడుతూ మనం కూడా ఎప్పుడు పొందాలి, ఆ ఆత్మానుభవాలు ఎప్పుడు పొందాలి అని చెప్పి ప్రయత్నిస్తూ సాధనలు చేస్తూ, పుస్తకాలు చదువుతూ, సజ్జన సాంగత్యం చేస్తూ, గురువులతో సాన్నిధ్యం చేస్తూ అలా ముందుకు వెళ్తూ వెళ్తూ వారి అనుభవాలను కూడా పండించుకుంటూ స్వ అనుభవంతో జీవిస్తూ వారి మరికొంతమందికి తెలియచేస్తూ జన్మలను సార్థకత చేసుకోవడమే. చేసుకోవాలని నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయానికి బద్దులై వాళ్ళు ప్రవర్తిస్తూ ఆ ఒకవైపు సంసారంలో ఉంటూ సన్యసిస్తూ రెండింటినీ కూడా మేళవిస్తూ సంసారంలో ఉంటూ సన్యసిస్తూ అద్భుతంగా జీవితాన్ని పండించుకోవడమే, ఆనందమయం చేసుకోవడమే. ఇటు భూలోకంలో ఉన్నా అటు స్వర్గలోకంలో ఉన్నా ఎక్కడా మనకి దుఃఖం లేదు అని తెలుసుకోవడమే మన జీవిత పరమార్థం. ఎక్కడైనా ఆనందమే, ఎక్కడైనా నేర్చుకోవడమే. ఆత్మజ్ఞానం నేర్చుకోవడం కోసమే భూమి మీదకి వస్తున్నాము. మళ్ళీ స్వర్గాలు చనిపోయి స్వర్గలోకంలోకి వెళ్తున్నాము. అక్కడ మనం తయారయ్యి ఏ లోకంలోకి వెళ్ళాలి, ఏ భూమి మీదకి వెళ్ళాలి, ఏ దేశం వెళ్ళాలి తెలుసుకోవడానికి వేరే శరీరం తీసుకొని మళ్ళీ ప్రయాణం సాగించడమే, కురుక్షేత్రం అనే యుద్ధం మొదలు పెట్టడమే. పండితుడైనా పామరుడైనా, పామరుడు తన ప్రాపంచిక విషయాల్లో మెల్లమెల్లగా నేర్చుకుంటాడు ఆత్మజ్ఞానం అనేది, చాలా తక్కువ నేర్చుకుంటాడు. నేను పండితుడిని కావాలి, నేను ఆత్మజ్ఞానం గురించి తెలుసుకోవాలి అని ఆ జిజ్ఞాస ఉన్నవాళ్ళు ఆ ఆత్మజ్ఞానము, ధ్యాన సాధనలు ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఎంతో అతి స్పీడ్గా వెళ్తూ ఉంటుంది ఆత్మజ్ఞానం. అంటే వేగమ వేగవంతం అవుతుంది వాళ్ళ తాలూకా ఆత్మ ప్రయాణము, ఆత్మజ్ఞానము. అంత అద్భుతంగా మన జీవితం వచ్చిన భూమి మీదకి వచ్చిన పర్పస్ తెలుసుకొని మన జీవితాన్ని సార్థకత చేసుకోవాలి ఎప్పటికప్పుడు. దుఃఖం అనేది ఎవరికీ లేదు, ఏ పక్షికి లేదు, ఏ జంతువుకి లేదు. మనిషి మాత్రమే దుఃఖిస్తున్నాడు. అన్ని వాటికి కావలిస్తే ఆహారం ఉంటుంది, లేకపోతే లేదు. మనిషి అన్నీ కూడా సాధించుకోగల సమర్థత ఉండి కూడా జ్ఞానం వైపు వెళ్లకుండా ఎంతసేపు శరీరపరంగానే ఉంటూ ఉండడంతో దుఃఖం అనేది కలుగుతుంది.
ఆత్మ ప్రయాణం వైపు వెళ్ళినప్పుడు ఆ దుఃఖ రాహిత్యం అనేది తెలుస్తూ ఉంటుంది. ఎటువైపు వెళ్ళాలి అన్నది అతని చాయిస్. అది చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవా అని. ప్రతి క్షణం కూడా ఎంతో విలువైంది. ఆ విలువైన క్షణాల్ని ఎవరైతే ఆత్మజ్ఞానం వైపు మళ్లించుకుంటూ కొంత సమయాన్ని గడుపుతూ ఉన్నారో వాళ్ళకి జీవితం ధన్యమైపోతుంది. అది వాళ్ళని తీసుకునే నిర్ణయాలను బట్టి ఉంటుంది. వాళ్ళు ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటే నీ ఆలోచన మతి ఎలా ఉంటే గతి ఎలా ఉంటుంది. నీకు ఏది కావాలని నిర్ణయం ఉందో దాని ప్రకారమే నువ్వు వెళ్తూ ఉంటావు. నీ స్థితిని బట్టే నీ ప్రాపంచికం పైన ఉంటుంది. నీ లోపల ఉన్న స్థితిని బట్టే పైన ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనల్ని మనం మార్చుకుంటూ ఆత్మ దిశలో ప్రయాణించడమే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అత్యవసరమైంది. Okay masters, thank you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.